ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ratha saptami గురించి తెలుసుకుందామండి. ఫిబ్రవరి 4వ తారీఖున ratha saptami వచ్చిందండి. ఆ రోజు పూజ చేసుకోవడానికి శుభ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, స్నానం చేయడానికి మంత్రం ఏ మంత్రాన్ని మనం జపిస్తూ స్నానం అనేది చేయాలి, అవన్నీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. నా వీడియోని మీరు చివరి దాకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలోని 7వ రోజు అంటే మాఘ శుక్ల సప్తమి నాడు మనకి ratha saptami అయితే వస్తుందండి. ఈ రథం అంటే మనకి గమనము అని అర్థం అండి. సూర్యుడు గమనం ఈ తిథి నుంచి మారుతుంది, ఉత్తరాయణకి ప్రయాణం అనేది మొదలవుతుందండి. కావున మనకి ratha saptami నుంచి ఎండలు అనేది కొద్దిగా ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. ఇప్పటి నుంచి ఎండలు అనేది బాగా వేస్తాయండి. మనకి ratha saptami రోజు ముందుగా ఇంటి ముందు రథాన్ని అనేది వేసుకుంటారండి. ప్రతి ఒక్కరు ఇంటి ముందు రథాన్ని, లేదు అనుకున్న వాళ్ళు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు తులసి కోట దగ్గరైనా లేదా గుమ్మం దగ్గరైనా ఇలా రథాన్ని అనేది వేసుకుంటారు. ratha saptami రోజు స్నానం అండి. మనకి ఈసారి 5 కాడ నుంచి 7:30 లోపు స్నానం అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకులు, 7 రేగ్గాయలు తల మీద భుజం మీద పెడుతూ మనం స్నానం అనేది ఆచరించాల్సి ఉంటుందండి. ఆ రోజు స్నానం చేసేటప్పుడు మనం చెప్పవలసిన మంత్రం అండి, యదా జన్మ కృత పాపం మయా సప్తస్సు జన్మస్యు తస్య రోగంచ శ్లోకంచ సమస్తా హంతు సప్తమి. ratha saptami నాడు స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులు, రేగి పళ్ళు తల మీద ఉంచుకొని శ్లోకం పఠిస్తూ 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్పి అంటారండి. ఈ శ్లోకాన్ని చెప్తూ మనం స్నానం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు మనం ratha saptami రోజు చిక్కుడుగాయల రథం చేస్తూ మనం పూజ అనేది చేసుకోవాలి.
ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారము ratha saptami అత్యంత శక్తివంతమైన రోజు, సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కూడా.
7 చిక్కుడుగాయలతో రథం అనేది చేసుకోవాలండి. ముందుగా ఇక్కడ చూపించిన విధంగా 2 చిక్కుడుగాయలు ఒక కర్ర పుల్లతో, అంటే చిన్న అంటే టూత్ పిక్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే సపోర్ట్ తీసుకుంటూ మనం ఇలాగ రథాన్ని అనేది చేసుకోవాలి.
ఆనాడు ధర్మరాజుకి అక్షయ పాత్ర ఇచ్చింది సూర్య భగవానుడే.
ముందుగా అటొక చిక్కుడుగా ఇటొక చిక్కుడుగా పెట్టుకొని మనం వాటికి 2 పుల్లలు అనేది గుచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత దానిపైన ఆపోజిట్గా ఇంకా 2 చిక్కుడుగాయలండి.
సత్రాజిత్కి కూడా శమంతకమణి ఇచ్చింది సూర్య భగవానుడే.
ఇలా పెట్టుకున్న తర్వాత మనం వీటికి సపోర్ట్గా 3 చిక్కుడుగాయలు పైన మొత్తం 7 చిక్కుడుగాయలతో రథం అనేది చేసుకోవాల్సి ఉంటుందండి.
దరిద్రంతో బాధపడే వాళ్ళు, అంటే కనీసం తినడానికి తిండి లేని వాళ్ళు కూడా, అప్పుల బాధలున్న వాళ్ళు కూడా సూర్య భగవాను ఆరాధన చేస్తే సిరి సంపదలు కలుగుతాయి, శత్రునాశనం జరుగుతుంది.
ఈరోజు మనము ఏదైనా సరే 7 అంటే 7 జిల్లేడు ఆకులు, 7 రేగ్గాయలు, 7 మనకి చిక్కుడు ఆకుల మీద నైవేద్యం కూడా పెట్టాల్సి ఉంటుందండి. ఈరోజు స్వామివారికి మనము ఇలాగ అన్ని 7 రకాల దీపం కూడా మనము 7 ఒత్తులతో దీపారాధన చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
శ్రీరామచంద్రమూర్తి ఆదిత్య హృదయం పారాయణ చేసిన తరువాతనే రావణాసురుని జయించాడు.
ఇలాగ మనము చిక్కుడుగాయ రథాన్ని చేసి ఈ రథానికి గంధము కుంకుమతో బొట్లు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది.
శత్రునాశనం జరుగుతుంది, కోర్టు సమస్యలు తొలగిపోతాయి.
ఎర్రటి రంగులు అంటే ఎర్రటి కలర్లో ఉన్న పువ్వులతో పూజ అనేది చేసుకోవాలి. అంటే గులాబీ పూలతో లేదా మందార పువ్వులతో ఇలాగ పూజ అనేది చేసుకోవాలండి.
తర్వాత అత్యంత ముఖ్యమైనది ఏంటంటే కంటి సమస్యలున్న వాళ్ళైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది.
ఈరోజు ఒత్తులు కూడా ఎర్రటి రంగులతోనే ఉండాలి. ఎర్రటి ఒత్తులు పెట్టుకోవాలి. అక్షింతలు కూడా ఎర్రటి అక్షింతలు కలుపుకోవాలండి. మనం పసుపువి వాడతాం కదా, ఈరోజు మాత్రం ratha saptami రోజు ఇలా చేసుకోవాలండి.
గవర్నమెంట్ జాబ్ ఎవరు ప్రయత్నం చేస్తున్నా ratha saptami నాడు 11 సార్లు ఆదిత్య హృదయం పారాయణ చేయండి, శివుడికి అభిషేకం చేయండి ఆవు నేతితో.
గోధుమ దీపం అండి. ఈరోజు మనము ratha saptami రోజు గోధుమల మీద నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాల్లో మనకి అన్నిట్లలో ఒకటి గోధుమ అనేది తీసుకొని దాంట్లో మనం ఒక తమలపాకు మీద సూర్యభగవాను వేసి ఇలా రథాన్ని చేసి తులసి కోట దగ్గర అంటే సూర్యకిరణాలు పడే చోట పెట్టుకొని పూజ అనేది ఆచరించాల్సి ఉంటుందండి.
గవర్నమెంట్ జాబ్ రావాలని తప్పకుండా మీకు.
మనం ఈరోజు పాలు అనేది పొంగిస్తారు. పొంగించి చెరుకు గడతో ఆ పాలని కలుపుతూ పరవన్నం అనేది వండాల్సి ఉంటుందండి. వండి మనము ఇలాగా గోధుమల మీద రథాన్ని లేతే గోధుమల మీద ఇలాగ దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. మనం గోధుమలు ఉన్న వాళ్ళైతే ఇలాగ రథాన్ని పెట్టుకోండి, లేదు అనుకుంటే దీపారాధనకి ముందుగా 7 జిల్లేడు ఆకులు తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని మనము దాంట్లో 3 గుప్పిట్లు గోధుమలు అనేది వేసి దీపం అండి పమ్మిద మీద 2 పమ్మిదలు పెట్టి దాంట్లో మనము నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ లేకపోతే మనం నువ్వుల నూనె కానీ పెట్టి దీపారాధన చేసుకోవాల్సి ఉంటుందండి. అన్నీ ఎర్రటి ఒత్తులు అండి, 7 ఎర్రటి ఒత్తులు వేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. ఇలాగా ఆ రోజు గోధుమల మీద చేయడం వల్ల మనకి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్పి అంటారండి. ఇలా పమిద పెట్టుకొని దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు సూర్యకిరణాలు పడే చోట అంటే తులసి కోట దగ్గర కానీ లేదా బిల్డింగ్ పైన సరే మనకి ratha saptami అంటే సూర్యుడు పడే కిరణాలు ఉంటాయి కదండి, అక్కడైనా సరే పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇలాగా ఈరోజు 7 ఒత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. చిక్కుడు ఆకుల మీద పరవన్నం అండి, పాలు పొంగిచ్చి ఈరోజు పరవన్నం వండి 7 చిక్కుడుగాయల మీద 7 పరవన్నం పెడతారండి. దాని మీద కూడా రేగ్గాయలు 7 చిక్కుడాకుల మీద 7 రేగ్గాయలు పెట్టి మనం పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ratha saptami రోజు స్పెషల్గా ఈ దీపము, చిక్కుడుగాయల రథం, స్థానం అండి. ఇవన్నీ మనకి 10:30 లోపే మనకి సప్తమి తిథి అనేది అవుతుంది కాబట్టి పూజ సప్తమి 10:30 లోపు ఇలాగ దీపారాధన అనేది చేసుకోవాలండి. పూజ అనేది మనకి ఫిబ్రవరి 4వ తారీఖున ఉదయం 5 కాడ నుంచి 10:30 లోపు పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ ఇన్ఫర్మేషన్తో అయితే వీడియో ఉందండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి. బాయ్.